Welcome to Aderla Ravi channel. క్రైస్తవ్యాన్ని బుచ్చిగా చూపిస్తూ అనేక మంది దగ్గర డబ్బులు దోచుకుంటున్న ఈ గుండు, ఈ పిలక జుట్టు రాధా మనోహర్ దాస్, వీడికి తండ్రి, తల్లి, బంధువులు ఎవరితో పని లేదు. కేవలం డబ్బు ఉంటే చాలు. డబ్బు కోసం కన్న తల్లిదండ్రులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషుల్ని వదులుకొని ఈ కాషాయ బట్టలు ధరించాడు. గత కొన్ని సంవత్సరాల నుంచి క్రైస్తవ్యాన్ని బూచిగా చూపిస్తూ అనేక మంది హిందువుల దగ్గర లక్షలకు లక్షలు దోచుకుంటున్నాడు. నేను మంచోని అని చెప్పడానికి ఇంకొకడు చెడ్డోడు అని చూపించాలని ఆ చేతికి ఉన్న కంకణం కట్టుకున్నాడు. ఆ రాధా మనోహర్ దాస్ పక్కన కనిపించే నాలాంటి వ్యక్తుల దగ్గర ప్రేమ, జాలి, దయ అనే విషయాలను మరిచి డబ్బే ప్రాణంగా, ఆస్తులే ముఖ్యంగా దోచుకుంటున్న పెద్ద దొంగ ఈ యొక్క రాధా మనోహర్ దాస్. బిచ్చగాళ్ళ సంఖ్యలో బిచ్చగాడు 2 అనే క్యాప్షన్తో అదే తరహాలో ముందుకు సాగుతున్న ఈ రాధా మనోహర్ దాస్ అనే ఈ పిలక జుట్టు క్రైస్తవుల మీద, బైబిల్ మీద, మరియమ్మ గారి మీద, యేసుక్రీస్తు మీద, పాస్టర్ల మీద, యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవ్యం మీద పడి ఏడవడానికి ప్రధాన కారణం డబ్బు, సంపాదన. వీడు నమ్ముకున్న దేవుళ్ళపైన ఇతనికి నమ్మకం లేదు.
నీతి, న్యాయం, యథార్థత, దేవుడు అనే అంశాలు ఈయనకేమీ పట్టకపోవడం ప్రధాన అంశం. దాన్నే ఆసరాగా తీసుకుని అనేక మంది హైందవుల దగ్గర నేను ఎడారి మతాలను తరిమేస్తున్నాను అంటూ వారి దగ్గర మెప్పులు మన్నాలు పొందుతూ వేల లక్షలు, లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఈ మధ్య కాలంలో చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేస్తూ చాలామంది హిందువులకు దూరమయ్యాడు. మరికొంతమంది హిందువుల దగ్గర నేను అన్యాయంగా డబ్బులు తీసుకుంటున్నానని వారు అనుకోకూడదని ఇతను అనుకొని క్రైస్తవుల్ని భయంకరంగా తిట్టడం స్టార్ట్ చేశాడు. క్రైస్తవుల్ని తిట్టడం కొంతమంది హైందవ ప్రజలకు ఇష్టం కాబట్టి వారే ఈయన్ని పెంచి పోషిస్తున్నారు. తల్లి మీద, అన్నదమ్ముల మీద, కుటుంబం మీద ప్రేమ లేనివాడు సడన్గా దేవుడి మీద ప్రేమ పుట్టుకొచ్చింది, దేశం మీద ప్రేమ పుట్టుకొచ్చింది. ఇటువంటి వాడు దేశానికి కాదు కదా, కుటుంబానికి కాదు, దేనికి పనికిరాడన్న విషయం హైందవ ప్రజలు తొందరగా తెలుసుకొని ఎవరైతే డబ్బులు పంపిస్తూ ఉన్నారో తక్షణమే ఆపేయాలని కోరుకుంటున్నాం. ప్రతి నెల చాలామంది బడా బడా నాయకులు, కోట్లు లక్షలు ఉన్నవారు నెలకు 15 లక్షల నుంచి 50 లక్షల వరకు రాధా మనోహర్ దాస్కి పంపిస్తున్నారని, అది కూడా అధిక సంఖ్యలో అని ప్రజలు చెబుతుంటే మాకు సమాజానికి కన్నీరు మున్నీరు అవుతున్నాం. ఇటువంటి దొంగల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మొద్దు అని మీకు Aderla Ravi హెచ్చరిస్తున్నారు. దేశం కోసం, ప్రపంచం కోసం, దేశంలో ఉన్న ప్రజల కోసం పోరాడే వ్యక్తులకి సహాయం చేసినా ఏమీ కాదు. మతం, కులం మధ్య చిచ్చులు పెట్టే ఇటువంటి వారికి ఆర్థిక లావాదేవీలు, ఆర్థిక సహకారం చేయకూడదని Aderla Ravi భావిస్తున్నారు. తక్షణమే ఈ విషయాన్ని గమనించి బిచ్చగాడు అయినటువంటి ఈ రాధా మనోహర్ దాస్ ఈ కేడిగానికి డబ్బులు మీరు పంపించుకుంటా ఉంటే దేశం చాలా బాగుపడుతుంది అని మీ అందరికీ ఆదెర్ల రవి హెచ్చరిస్తున్నారు. తక్షణమే మీరు ఈ విషయాల్ని గమనించి రాధా మనోహర్ దాస్కి డబ్బులు పంపించడం మాన్పించండి.